చేసేదాకా పోరాడతాం. మా సమస్యను పరిష్కారం చేసేదాకా పోరాడతాం. మా సమస్యను పరిష్కారం చేసేదాకా పోరాడతాం.
Welcome to Truth News. నేను మీ అనిత. ఇప్పుడు విశాఖలో మనం చూస్తున్నాము, MGM SEVEN HILLS hospital కార్మికులందరూ కూడా ధర్నా చేయడం మనం చూస్తున్నాము. కారణం ఏంటి అని తెలుసుకుంటే వాళ్ళకి ముప్పై ఎనిమిది మందిని శాలరీస్ అనేవి సెటిల్మెంట్ చేయకుండా ఉద్యోగం నుంచి తొలగించారు అని చెప్పి కార్మికులందరూ కూడా ఒకే దగ్గరికి చేరి ధర్నా అన్నది చేయడం చూస్తున్నాం. ఇందులో మనకి చాలా మంది మహిళలే కనిపిస్తున్నారు. వాళ్ళకి ఒక న్యాయం చేయాలి, మా కుటుంబ పరిస్థితి ఏంటి, సెటిల్మెంట్ చేయకుండా ముప్పై ఎనిమిది మందిని ఉద్యోగాల నుంచి ఎందుకు తొలగించారు అని అంటూ మనకి ఇక్కడ ధర్నా చేస్తున్నారు. ఇప్పుడు మనకి సిటిఐటియు కార్మికులు కూడా ఇప్పుడు మనతో ఉన్నారు. వాళ్ళ మాటల్లోనే మనం తెలుసుకుందాము. సార్, ఇప్పుడు చెప్పండి, మీరు ఇప్పుడు ధర్నా చేయడానికి గల కారణం ఏంటి?
ఈరోజు సెవెన్ హిల్స్ యాజమాన్యం హఠాత్తుగా ముప్పై ఎనిమిది మంది కార్మికుల యొక్క జీతాలు ఆపడం జరిగింది. ఇది పూర్తిగా చట్టవిరుద్ధం. ఎందుకంటే లేబర్ డిపార్ట్మెంట్లో ఈ ముప్పై ఎనిమిది సమస్యల మీద వాళ్ళ యొక్క జీత ఉద్యోగాలు కంటిన్యూ చేయాలని కోరుతూ మన జేసీఎల్ గారి దగ్గర, జాయింట్ లేబర్ కమిషనర్ గారి వద్ద ఇది డిస్ప్యూట్ దీంట్లో ఉంది, కొనసాగుతుంది. మరి ఇది ఏకపక్షంగా ఈరోజు యాజమాన్యం ఈ రకంగా జీతాలు ఆపింది. ఇక్కడ లేబర్ కమిషనర్ గారు క్లియర్గా చెప్పారు, ఇది కన్సలేషన్ స్టేజ్లో ఉంది కాబట్టి ఎవరు కూడా పాత పద్ధతిని కొనసాగించాలి, యాజమాన్యం కార్మికులను ఉద్యోగులను తీయకూడదు, అలాగే కార్మికులు కూడా ఎటువంటి సమ్మెకు దిగకూడదని ఆయన క్లియర్గా చెప్పారు. అయితే సిఐటియుగా మేము యొక్క ఈ లేబర్ చట్టాలు ఏవైతే ఉన్నాయో అమలు చేస్తున్నాం. చట్టాలు కాపాడడానికే సిఐటియు పోరాడుతుంది. కానీ యాజమాన్యం ఏకపక్షంగా ఈరోజు చట్టాలకి విరుద్ధంగా పండగ పూట కనీసం ఇంతమంది కుటుంబాలు పండగ పూట పస్తులతో ఉంటారనే ఆలోచన కూడా లేకుండా ముప్పై ఎనిమిది మంది జీతాలు ఆపడం జరిగింది. డిసెంబర్ నెలలో పూర్తిగా వీళ్ళు పనిచేశారు. ఎటువంటి ఆటంకం లేకుండా, ఎటువంటి తప్పు లేకుండా పనిచేసినప్పుడు కూడా యాజమాన్యం ఈ రకంగా దుర్మార్గం వ్యవహరించడం సరైనది కాదు. MGM SEVEN HILLS యాజమాన్యం తన వైఖరి మార్చుకోవాలి. కార్మికులు ఈ పండగ పూట పస్తులు ఉంచకుండా వెంటనే జీతాలు చెల్లించాలని విశాఖ జిల్లా hospitals and nursing home workers union తరఫున సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ముప్పై ఎనిమిది మంది కార్మికులను తొలగించారు అన్నారు కదా, ఇందులో మహిళా కార్మికులు ఎంతమంది ఉన్నారు?
ఇందులో మహిళా కార్మికులు దాదాపు ముప్పై మంది పై ముప్పై మంది ఉంటారు. ఐదుగురు ఆరుగురు మగవాళ్ళు ఉన్నారు. మొత్తం హాస్పిటల్లో నూట యాభై మంది ఆయాలు, వార్డ్ బాయ్స్, అలాగే స్వీపర్స్ పనిచేస్తున్నారు. దీంట్లో అత్యధిక మంది మూడంతులు మహిళలే ఉన్నారు. గత ముప్పై సంవత్సరాలుగా ఈ మహిళలు పనులు చేస్తున్నారు. అన్ని రకాల పనులు చేస్తున్నారు. రోగుల యొక్క మలమూత్రాలు శుభ్రపరిచి హాస్పిటల్ యొక్క వాతావరణాన్ని శుభ్రంగా ఉంచుతున్నారు. మంచి లాభాలతో నడిపిన ఈ కార్మికులు ఈరోజు హఠాత్తుగా MGM seven hills hospital hospital యాజమాన్యం కొత్తగా వచ్చింది. వాళ్ళు ఈ రకంగా కార్మికుల్ని తొలగించడం సరైనది కాదు. కార్మికులు ఎక్కువైపోయారని కారణం చూపుతున్నారు, కానీ నిజంగా కార్మికులు ఎక్కువ అవ్వలేదు. ఇంకా వాళ్ళు కార్మికులు ఎక్కువైపోయారని చెప్తూనే కొత్త వాళ్ళని జాయిన్ చేసుకున్నారు. ఎక్కువైతే కొత్త వాళ్ళని తీయాలి, పాత వాళ్ళని కొనసాగించాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
మీకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నారా?
ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఇప్పటి వరకు లేబర్ డిపార్ట్మెంటు అలాగే మనకి తెలుగుదేశం ఎమ్మెల్యే గారు మన వెలగపూడి బా రామకృష్ణ బాబు గారు కూడా హెల్ప్ చేస్తున్నారు. దీంట్లో అందరూ సహకరిస్తున్నారు. కానీ యాజమాన్యం చెన్నైకి సంబంధించిన MGM seven hills hospital యాజమాన్యం చాలా దుర్మార్గంగా ఉంది, అమానుషంగా ప్రవర్తిస్తుంది. కాబట్టి మేము ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు ఖచ్చితంగా పోరాడతాం. చివరికి అవసరమైతే సమ్మె కూడా రెండు మూడు రోజుల్లో దిగుతామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
బాధలు ఉన్నాయని మేము అడుగుతున్నాం. మాకేం న్యాయం చేస్తారని చెప్పి ఇక్కడ నించున్నాం.
ఇది పరిస్థితి ఇప్పుడు మనం చూస్తున్నాము. కార్మిక కార్మికులందరూ కూడా ఎంజీఎం కు సంబంధించిన సెవెన్ హిల్స్ హాస్పిటల్ సంబంధించిన కార్మికులందరూ కూడా ఇక్కడ మనకి వాళ్ళకి న్యాయం కావాలి, మా జీతాలు ఎందుకు ఆపారు, హఠాత్తుగా ముప్పై ఎనిమిది మందిని ఉద్యోగాల నుంచి ఎందుకు తొలగించారు, హాస్పిటల్లో ప్రతి ఒక్క పేషెంట్ ని మా సొంత మనిషిగా మేము ట్రీట్మెంట్ చేసుకుంటూ వాళ్ళ మలమూత్రాలు అన్నింటిని కూడా చేసుకుంటూ మేము వచ్చాము. అలాంటిది ఈ రోజున మా కుటుంబాన్ని ఇలా నడి రోడ్డు మీద నిలబెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నిస్తున్న సమయం మనకు ఇప్పుడు ఆసన్నమైనది. ఓవర్ టు మీ అనిత.